ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే మొదటిగా యోహాను సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనం చూసుకుందాం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయనను ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని ఒక వచనం ఉంది అక్కడ. ఏమని? మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటనే ఆయనను ప్రేమించుట అని మొదటగా చూసుకుందాం. ఎవరి ఆజ్ఞలు? దేవాతి దేవుడైన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుల వారి ఆజ్ఞలను గైకొనుట ప్రేమించుట. అంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు మీ బిడ్డలున్నారే, మీరున్నారు, మీ బిడ్డలకు మీరు మాట చెప్తున్నారు. మీరు చెప్పినప్పుడు వారు ఇంటే నీ ఆజ్ఞలను నువ్వేది పలికావో ఆజ్ఞాపించావో దాన్ని వారిన్నట్లు. లేక వారు వినక లేదు అని మొండికేస్తే ఏదో మారం చేస్తుంటూ తెలియక అని బుజ్జగిస్తాం. లేదు కాదు అని వ్యతిరేకించిండ్రనుకో, అప్పుడు ఎంత బాధ, హృదయానికి ఎంత వేదన ఉంటుంది కదా, వేదన కలిగిన మనసు ఉంటుంది అన్నట్లు. అందుకని అంటున్నాడు తండ్రి అయిన దేవుడు, ఆయన ఆజ్ఞలను అనుస అనుసరించుటే ఆయనను ప్రేమించుట అంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవుడి ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన మాట వినాలి. ఆయనను ప్రేమించిన వారు ఆయన మాట వింటారు. ఎవరు మనల్ని ఎవరైనా ప్రేమిస్తే మనం చెప్పగానే లోబడతారు కదా. మనం ఎవరన్నా ప్రేమించామే అనుకో, వారిని ఎక్కువగా మాటలు చెప్తాం, ఎక్కువగా వారు బాగుండాలని మనం బోధిస్తాం, వారు లోబడతారు లోబడతారు అన్నట్లు కదా. మనకు ఎవరన్నా బోధించినప్పుడైనాను, మనకు కూడా ఎవరన్నా మాటలు చెప్పినప్పుడు, మనల్ని వారు ప్రేమించినప్పుడు మనము వారిని ప్రేమిస్తాం చూడు. ఎవరినైతే ఎదుటి వ్యక్తి మనకు బోధిస్తున్నాడో మంచి మాటలు, ఆ వ్యక్తిని మనం ప్రేమిస్తే ఆ వ్యక్తి మనం ఏమి చెప్పినా మనం నమ్ముతాం. ఎందుకు నమ్ముతామంటే ఆ వ్యక్తిని మనం ప్రేమిస్తున్నాం కాబట్టి. ఆ వ్యక్తిని మనము ప్రేమిస్తున్నాం కాబట్టి ఆ వ్యక్తి అందు నమ్మకం ఉంచాం. ఆ మాట సత్యము, ఆ మార్గము సత్యము, ఆ పని చేయమన్నాడు అది నిజము, అక్కడ ఆ పని ఉందన్నాడు అది నిజము, ఇది జరుగుతుంది అని నమ్ముతాం. ఎప్పుడు? ఆ మనిషిని ప్రేమించినప్పుడు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని ఆజ్ఞలను ప్రేమించిన వారు ఆయన మాట వింటారు అని. ఆయన ఆజ్ఞలు ఎంత వాట ఎంత భారమైన వాటిన, బరువైన వాటిన, ఎంత కష్టమైన తరమనే కావు, ఆయనవి సులువైనవి అంటున్నాయి. భారం ఎలా ఉంది? సులువైన ఆయన మాటలు. ఎందుకు సులువో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు? నిన్ను నువ్వెంత జాగ్రత్తగా ప్రేమించుకుంటున్నావు? ఎదుటి వారిని నువ్వు అదే విధంగా ప్రేమించు. ఎందుకంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నప్పుడు అలా ప్రేమిస్తే వారిలో నుండి కూడా నువ్వు అదే ప్రేమను పొందుకుంటావు. నీవు ఎదుటి వారిని ద్వేషిస్తే, కోపగిస్తే వారి నుంచి కూడా నువ్వు అదే ఫలితాన్ని పొందుకుంటావు. అంటే ఇక్కడ మనం ఎలా ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం. ఎదుటి వ్యక్తిని ప్రేమించే ముందు మన స్వభావం ఎలా ఉంది? సమాధానమైన స్వభావంతో మాట్లాడుతున్నామా? గొడవలతో మాట్లాడుతున్నామా? కక్షతో మాట్లాడుతున్నామా? ప్రేమతో మాట్లాడుతున్నామా? ఎదుటి వారిని, సహోదరుని ప్రేమించాలి అని, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమి, అలా గనక మనం ఉంటే దేవుని బిడ్డలమై ఉంటున్నాం. దేవుని ప్రేమించినట్లు మనల్ని ప్రేమించినట్టు వారిని ప్రేమిస్తే దేవుని బిడ్డలం. లేదు కపట అసూయత ఉంటే మనం దేవుడి బిడ్డలము కాము. కాబట్టి ఎదుటి వ్యక్తి నుంచి మనం అదే పొందుకుంటాం. ఏది విత్తుతున్నామో అది కోస్తాం తప్పకుండా.
ఎందుకు ఆయన మాటలు సులువు బరువు కాదనంటే దేవుడు మాట చేయమన్నాడు అంతే. ఎందరో ఇప్పుడు ఎన్నో రకాల బిజినెస్లు వచ్చాయి చెప్పడం ద్వారా. ఇది చెప్పండి వాళ్ళు నమ్మి చేస్తారు, ఇది చెప్పండి అని అంటున్నారు కదా. ఒకటి చూసుకుందాం. అంటే ఎందుకు ఎదుటి వారిని మాటలు, కేవలం మాటల వల్లనే వారి బిజినెస్ రన్ అవుతుంది అంటే ఒకసారి ఆలోచించుకుందాం. ఎందుకు అని అంటే మాట దగ్గరనే ఉంది కథ అంతా, ప్రయోగం అంతా ఎక్కడుంది? మాట దగ్గరనే ఉంది, లోబడే విషయంలో ఉంది. ప్రేమించే ప్రేమించాలి. ప్రేమించామా, మనం ఒక పని చేసామే అనుకో, ఆ పనిని ఇష్టంగా ప్రేమతో ప్రేమతో చేసామా ఎంత కష్టమైనా చేయగలుగుతాం కదా. పని చేయాలి, మాకు ఇది కావాలంటే అది కష్టతరంగా ఉంటుంది మనకు, కానీ ప్రేమించినప్పుడు అది సులువుగా ఉంటుంది. ప్రేమించడం అనేది ఎంతో గొప్ప శ్రేష్టమైన విషయం అయి ఉంటుంది. అదే విషయంలో మరి ఆయన మాటలు చూసుకుందాం. ఇక్కడ దేవుడి వాక్యంను ఒక విషయంను మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మాట ఉంటుంది పదకొండవ వచనంలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మశాస్త్రమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు అంటున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? నేడు నీకు ఏదైతే ధర్మశాస్త్రం నేను బోధిస్తున్నానో నీవు దానిని గ్రహించుటకు అది కఠినమైనది కాదు. ఎందుకు కాదు? దూరమైనది కూడా అసలే కాదు. ఎందుకు దూరమైనది కఠినమైనది కాదు అంటున్నాడు భక్తుడు అంటే, ఇందులో కఠినమైన పనులు చేయండి అని చెప్పట్లేదు. నీవు వారిని ద్వేషించు, వారిని ఇంతమందిని అతలాకుతలం చేయి, వారందరి దగ్గరికి నువ్వు దోసుకొని తీసుకోరంటే అమ్మ అదంతా పని నేను ఎలా చేయాలి, అది జరుగుతుందా అనేది కష్టతరము. కానీ దేవుడు అలా చెప్పలేడు నీకు. నీ ధర్మశాస్త్రంలో ఏముంది అని చెప్పాడు కదా. మనకు ఎన్నో చూసుకున్నాం ఆజ్ఞలు అనగా, వాటన్నిటిని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకునే దానికంటే నిజ కొన్ని విషయాలను మనం మాట్లాడుకుందాం ఇక్కడ శ్రేష్టమైనవి. ఎందుకు అని అంటే నీవు వ్యభిచరించకు అన్నాడు దేవుడు. అది పాపం మనకు తెలుసు, మనం మత్తులము కాకూడదు అది తెలుసు మన, అది అది మనం చేయకుంటే మనకు ఎంతో బాగుంటుంది కదా. అబద్ధం ఆడకు అని అన్నాడు. అది అబద్ధం ఆడకుంటే మనకి మన జీవితానికి మన మనస్సుకు శాంతి కలుగుతుంది కదా. దొంగతనం చేయకు, ఇతరుల సొమ్ము నీకు అవసరం లేదు అన్నాడు. అంటే కొన్ని కొన్ని విషయాలు దేవుడు చెప్పాడు కదా. ఎందుకు చెప్పాడు అని అంటే వాటిలో నువ్వు నిలబడి ఉండు, అవి నువ్వు తొలగించుకొని క్రీస్తు ఎలా ప్రేమించమన్న నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, నీ చేతి కష్టార్జితాన్ని నీవు తిను, నువ్వు ఇలా జాగ్రత్తగా బ్రతుకు అని కొన్ని దేవుడు చెప్పాడు అన్నట్టు మనకు ఆజ్ఞలు కదా. ఆ ఆజ్ఞలు ప్రేమించి చెప్పాడు దేవుడు. ప్రేమించమని అన్నాడు, శత్రువును ప్రేమించమని అన్నాడు, ఇతరులను ప్రేమించమని అన్నాడు. ప్రేమ మూలంగా సమస్తము కలిగింది, ప్రేమ మూలంగానే అన్ని కలుగుతాయి. కాబట్టి నువ్వు ప్రేమించు. ప్రేమించడం వల్ల ధర్మశాస్త్రం నీ కఠినమైనది కాదు, అది దూరంగా లేదు, నీ దగ్గరనే ఉంది, నీ హృదయములో ఉంది, నీకు సమీపంగా ఉంది. కాబట్టి నీవు బోధించు అని దేవుడు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అదేవిధంగా మనం నడుచుకోవాలి. నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుట లేదు, కానీ దుష్టుల నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను అన్నాడు కదా. దుష్టుడు అనగా కీడు నుండి. దేవాతి దేవుడు యేసుక్రీస్తుల ప్రభుల వారు లోకంలో ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థిస్తున్నాడు. ఏమని? నువ్వు లోకంలో నుండి వారిని తీసుకొని పో, నేను ప్రార్థిస్తలేను, దుష్టుడి నుండి కీడు నుండి వారిని తప్పించు, వారిని రక్షించు అని నేను వారిని కాపాడు అని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు. మరి మన ప్రార్థన ఎలా ఉంది? ఆజ్ఞ, ఇది ఒకటి ఆజ్ఞ కదా. శత్రువులను గురించి ప్రార్థించడము, హింసిస్తున్న వారి కొరకు ప్రార్థించడము, ద్వేషిస్తున్న వారి కొరకు ప్రార్థించడము, మనల్ని కన్నీటి బాధలకు మన కుటుంబమును అతలాకుతలం చేసిన వారి కొరకు ప్రార్థించడము, ఇది ఆజ్ఞ కదా. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుల ప్రభులు వారు కూడా తండ్రి అయిన దేవునికి అదే మొర్ర పెడుతున్న లోకంలో ఉన్నప్పుడు మరి మన ప్రార్థన ఎలా ఉంది? ఎవరి కొరకు ప్రార్థిస్తున్నావు? ఎవరి కొరకు నీ ప్రార్థన ఎలా కొనసాగుతుంది? ఒక్కసారి పరిశీలించుకునాలి. శత్రువుల ఎడల నీ ప్రార్థన ఏ విధముగా ఉంది? దేవుడి ఆజ్ఞ ప్రకారమే ఉందా? ఆలోచించు. దేవుడు అంటున్నాడు, వారిని కీడు నుంచి తప్పించు, కాపాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా అని. మన ప్రార్థన కూడా ఎలా ఉందో మనము కూడా ఇక్కడ చూసుకుందాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేను ఉన్నలాగున. నీవు నన్ను ఏ విధంగా లోపలకు లోకముకు పంపావో నీలో నేను నాలో నీవు ఉన్న ఉన్నలాగున అంటున్నాడు. మరి మనము కూడా దేవునిలో ఉన్నామా? దేవుడు మనలో ఉన్నాడా? దేవునిలో మనం ఉన్నాము అనుకుంటున్నాం, మనలో దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నాం. దేవునిలో మనముంటే మనం ఆయన మనలో తప్పకుండా ఉంటాడు. ఆయన మనలో ఉంటే మన ప్రార్థననే దానికి సాక్షి, మన ఆత్మీయ జీవితమే సాక్షి, మనం ఎలా బ్రతుకుతున్నాం, ఎలా జీవిస్తున్నాం అనేది. అదేవిధంగా చూసుకుంటే వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము ప్రార్థించుట లేదు అంటున్నాడు. వారు మన యందు ఉండాలని వారి కొరకు మాత్రమే కాదు కానీ వారి వాక్య వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థిస్తున్నాడు. ఏందట? వారు మాత్రమే కాదు, వారిలో నా వాక్య దేవుని వాక్యం ఉండాలి, ఆ వాక్య మూలంగా విశ్వసించాలి అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఏకమై ఉండు వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ అంటే దేని నమ్మని సెలవిచ్చాడు? వాక్యము అనగా ఆయన ఆయన మాటను నమ్మాలి, దేవుని వాక్యమును నమ్మాలి. ఆ వాక్యమును నమ్మి విశ్వసించిన వారందరూ నా లోపల ఏకమై ఉండాలి, ఇమిడి ఉండాలి, నా లోపల జీవించాలి. అట్టి అలా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. వారే ఉండాలని కాదు, ఒక్కసారి జాగ్రత్త గమనిద్దాం. వారు నాయందు, నేను మీ నేను మీ నేను మీ యందు తండ్రి, మీరు నాయందు ఉండలాగున వారు నాలో ఉండాలని మాత్రం ప్రార్థించటలేదు. వారిలో వాక్యం ఉండి విశ్వాసం ఉండి అప్పుడు వారు ఏకం కావాలంటుండు. హల్లెలూయా. ఏందంట? వాక్యం ఉండాలి. ఒకరి జీవి దేవుడిని ప్రేమించే వారికి వాక్యం ఉండాలి. ఆ వాక్యము దేవుడే బోధించాడని నమ్మాలి. నమ్మకములో విశ్వాసములో పెంపు ఉండాలి. దేవుడు ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు చేసి సర్వశక్తి గల దేవుడే సమస్తము చేయగలడని నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అప్పుడు వారు నాలో ఏకం కావాలని ప్రార్థిస్తున్నాడు. హల్లెలూయా.
మేము ఆయనలో ఉన్నాం, ఆయన మాలో ఉన్నాడు. హల్లెలూయా, స్తుతి మహిమ ఆరాధన ఎక్కడికి వచ్చింది? దేవుని వాక్యం ఉండాలి, వాక్యంలో విశ్వాసం ఉండాలి, అప్పుడే నాలో ఐక్యము అంటున్నాడు తండ్రి. మరి మనం ఎవరి ఎడల ఐక్యత కలిగి ఉన్నాం? మనం ఎలా జీవిస్తున్నాం? వాక్యంను నమ్ముతున్నామా? వాక్యంను కొట్టివేస్తున్నామా? దేవుడు వాక్యం సెలవిస్తుంది, దేవుని వాక్యంను వినకుండా చెవిని తొలగించుకుని వాడు ప్రార్థన ఏయము, నేను వాడి ప్రార్థన వినను అంటున్నాడు. కాబట్టి వాక్యం ఉండాలి, విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేనివాడు దేవుడు ఉన్నాడని, దేవుడి యొద్దకు వచ్చాడు తనకు ఏమైనా దయచేస్తారని నమ్మవలను కదా అంటున్నాడు. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా దేవుడికి ఏమి ఇయ్యడు మనకు అని వచ్చిన వారిని దేవుడు ఏమాత్రం వినడట. అంటే ఆయన చేయువాడై ఉంటున్నాడు కాబట్టి చేస్తాడు. అలా రీతిగా మాట్లాడాడు తండ్రి. మరి మనం ఎలా బ్రతుకుతున్నాం? మనం ఎలా జీవిస్తున్నాం? అదేవిధంగా ఇక్కడ వచనం చూసుకున్నట్లయితే అంటాడు, వారి యందు నేనును నా యందును నీవు నువ్వు ఉండుట వలన, ఎవరి యందు? మన యందు దేవుడు, దేవుడు వలన తండ్రి ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి, ఎలానట పరిపూర్ణులుగా సంపూర్ణంగా దేవుడితో ఉండుటకు ఏకముగా ఉన్నందున, ఒకటే ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. హల్లెలూయా. నీవు నన్ను పంపావు, నీ యందు నేను నా యందు వారు ఉండులాగున, నన్ను నీవు పంపినవని వారు నా యందు ఏకమై ఉండులాగున, నేను నిన్ను ప్రేమించినట్టు వారు కూడా నన్ను ప్రేమించాలి అని నీ లోకం తెలుసుకున్నట్లు నేను వారిలో ఏముంచాను గ్రహించితివని మహిమను వారికి ఇచ్చితిని. హల్లెలూయా. దేవుడు మనకేమిచ్చాడు ఇప్పుడు? మహిమ. ఎలా ఇచ్చాడు మహిమ? తండ్రిలో యేసుక్రీస్తుల వారు ఉన్నారు. యేసుక్రీస్తులో మనం ఏకము కావాలని, ఆయనను ప్రేమించాలని, ఆయనను దేవుడు ఏ విధంగా తండ్రిని ప్రేమించాడో మనం అదే క్రీ రకంగా క్రీస్తును ప్రేమించాలని, ప్రేమిస్తున్నాము అని లోకమంతా తెలుసుకున్నట్లు ఆయన మనకు మహిమనిచ్చాడట. మహిమ, ఉన్నత మహిమ, అధికమైన మహిమ. ఆ మహిమ మన మీద కప్పబడినప్పుడు మనము ప్రకాశమానంగా ఉంటాం. ఆ మహిమ మన మీద కప్పబడినప్పుడు మన ఆత్మీయ జీవితం ఉరకలెత్తుతుంది. మన చుట్టూ పరిస్థితులు వ్యతిరేకము, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన బ్యాంక్ బ్యాలెన్స్లో ఏమీ ఉండదు. అయినను సరే ఆయన మహిమాతిశయము మనల్ని ఉరకలెత్తిస్తుంది. ఎలా సంతోషపరుస్తుంది అని అంటే దేవుని మహిమ మన లోపల ఉంటుంది. లోకము తెలుసుకున్నట్లు ఇన్ని నష్టాల్లో, ఇన్ని కష్టాల్లో, ఇంతటి భయంకరమైన పరిస్థితుల మధ్యలో వీరు ఎలా బ్రతుకుతున్నారు అని ఆశ్చర్యానికి లోను చేస్తుంది. ఈత చూసేవారిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంతటి ఆశ్చర్యకరమైన మహిమ మనలో ఉంచుతాడు. ఎప్పుడు తనను ప్రేమించి తనలో ఐక్యతగా ఉన్నప్పుడు, తన వాక్యమును నమ్మినప్పుడు, తన వాక్యం అందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనలో చేర్చబడినప్పుడు ఆయన మహిమ మన మీదకి వస్తుంది. మరి ఏ మహిమ ఉంది మన లోపల? ఎవరిని నమ్ముతున్నాం?
ఆయన మహిమ మన మీద ఉందా? ఆయన మహిమ ప్రకాశమానంగా ఉందా? ఆయన మహిమతో జీవిస్తున్నామా? ఆయన ఎలా ఉన్నాడంటే ప్రకాశమానంగా ఉన్నాడు. ఆయన మహిమ అధికము. ఆయనను ఎలా వర్ణించినను సరిపోని జీవితం మనది తెలుసా? ఆ రీతిగా ఉన్నాడు ఆయన. కాబట్టి దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయి ఉంటున్నాడు, కృపను బలపరిచే దేవుడు అయి ఉంటున్నాడు. మనల్ని అన్ని విషయాలలో ఆజ్ఞలను అనుసరించి నా లోపల ఉండాలని తపన పడుతున్నాడు. నేను వారి లోపల ఉండాలని దేవుడు ఎలా అంటే అలా ప్రేమించి ఆయన వేదన పడుతున్నాడు. నా మాటలు వినాలి, నా యందు విశ్వాసం ఉంచి నేను చేస్తాను, నేను చేస్తాను అని ఆయన అంటున్నాడు. కాబట్టి మనం విని దేవుడి మాటలు, దేవుడి కార్యములు పొందుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన కోరిక చొప్పున దేవుడి ఆజ్ఞలను ప్రేమించి ఆయన మాట చొప్పున మనం బ్రతుకున్నట్లు, ఆయన వాక్యంను విశ్వసించి నమ్మున్నట్లు దేవుడు మన జీవితాలలో బలమైన కార్యము చేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Praise the Lord. Subscribe please.